ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము polala amavasya. polala amavasya అంటే శ్రావణ మాసం అమావాస్య, polala amavasya. భాద్రపద మాసం వచ్చేటువంటిది, దానికి ముందు రోజు అమావాస్య. ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పే విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. సంతానం కలగట్లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి చక్కని సంతానం కలుగుతారు. అలాగే కొంతమందికి అబార్షన్స్ అవుతూ ఉంటాయి, లేదా సంతానం కలిగి చనిపోతూ ఉన్నా చాలా బాధ అనిపిస్తుంది, వాళ్ళు కూడా ఇది చేయవచ్చు. అలాగే చక్కని సంతానము కలగాలి అని చెప్పేసి కూడా మరి ఇప్పుడు తెలియజేసినట్టుగా అది చేయటం మంచిది. మరికొంతమందికి ఇప్పుడు నేను తెలియజేసేటువంటిది ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీగా కూడా చేస్తూ ఉంటారు సుమా. అలా కూడా కేవలం ఈ ఒక్కటననే కాదు, ఆనవాయితీగా కూడా చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. అలా కూడా చేయటం చాలా చాలా మంచిది. polala amavasya అని అంటే పోచమ్మకి చేయటము. కొంతమంది కొంతమంది పోచక్క అని కూడా అంటారు, పోచక్క అంటారు, కొంతమంది పోచమ్మ అంటారు. అయితే అలా మరి ఇప్పుడు తెలియజేసేటువంటి ఈ చిన్న కథ అనేది వినండి, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ polala amavasya నాడు చేయవలసినటువంటి విధి విధానం, దానికి ఒక చిన్న కథ ఏమిటి అని అంటే, ఒకానొక ఊరిలో ఒక ముత్తైదు ఒక ఆవిడ ఉండేది, బ్రాహ్మణమ్మ అని చెప్పేసి ఒక స్త్రీమూర్తి ఉండేది. ఆమెకి చక్కగా సంతానము polala amavasya నాడు సంతానం అనేది, మళ్ళీ polala amavasya నాడు ఆ సంతానం చనిపోతే ఆ చనిపోయినటువంటి ఆ బిడ్డని తీసుకొని వెళ్ళి పోలాల అంటే పోచమ్మ అని చెప్పేసి గుడి ఉంటుంది కదా, పోచక్క అంటారు, పోచమ్మ అంటారు. ఆ గుడికి ఎక్కడైతే బయట ఆ గుడి ఉంటుందో ఆ గుడి చుట్టూ అన్నమాట, అంటే గుడి దగ్గరలో ఇలా తవ్వేసి ఆ పాపని అందులో పెట్టేసేది. అంటే దాన్ని తవ్వి బొంద పెట్టటము అనేది వినడానికి మనసు కష్టం అనిపించిన కథలో ఉన్నది అది. దాని పాపని అందులో ఒక బేబీని బొంద పెట్టుతూ ఉండేది. మళ్ళీ సంవత్సరం polala amavasya నాడు ఒక బిడ్డని అనేది, మళ్ళీ సంవత్సరం polala amavasya నాడు బిడ్డని బొంద పెట్టేది. ఆ విధంగా చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. గడిచిపోగా గడిచిపోగా ఇక పోచమ్మ తల్లి అడిగిందట, అమ్మ అందరూ నాకు గారెలు బూరెలు పరమాన్నం అన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు నా దగ్గర, నువ్వు మాత్రం ఎప్పుడు సంవత్సరం సంవత్సరం పిల్లల్ని తీసుకొని వచ్చి బొంద పెడుతున్నావు, కారణం ఏమిటి, ఎందుకు అలా చేస్తున్నావు అని అంటే ఆమె చెప్పిందట, బ్రాహ్మణమ్మ చెప్పిందట, నాకు ప్రతి సంవత్సరం ఇలా సంతానం కలుగుతున్నారు, ఒక సంవత్సరం సంతానం మళ్ళీ సంతాన సంవత్సరం వచ్చేసరికి ఆ సంతానం చనిపోతున్నారు, అందుకని ఇక్కడ తీసుకొచ్చి ఇలా చేస్తున్నాను నేను అని చెప్పేసి. అప్పుడు ఆ పోచమ్మ అన్నదట, నువ్వు గత జన్మలో చేసినటువంటి పాపము ఈ జన్మలో అనుభవిస్తున్నావు. గత జన్మలో ఇలా polala amavasya నాడు చక్కగా గారెలు బూరెలు అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచిన తర్వాత ఎవ్వరు ఇంట్లో వాళ్ళు చూడకుండా లోపలికి వచ్చి దొంగతనంగా గారెలు బూరెలు తినేదానివి, అలాగే పులుసు కూడా ప్రిపేర్ చేసి పెడితే ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి రుచి చూద్దామని ఆ పులుసు కూడా రుచి చూసావు నువ్వు, అందువలనే ఈ జన్మలో నీకు ఇలా ఈ బాధ కలుగుతున్నది అని చెప్పేసి ఆ పోచమ్మ అమ్మ చెప్పిందట. అయ్యో నేను చేసిన పొరపాటు క్షమించమని చెప్పేసి ఆ అమ్మ కాళ్ల మీద పడిందట. ఆ అమ్మ కాళ్ళ మీద పడి మరి ఇప్పుడు నాకు ఏం చేయాలో చెప్పమనంటే, సరే ఆ పోచమ్మ అమ్మ చెప్పిందట, ఒక కంద పిలక అనేది తీసుకొని రా. కంద పిలక తీసుకొని వచ్చి దానికి తొమ్మిది వరుసలు ఒక తోరంలాగా కట్టు, అంటే తొమ్మిది వరుసల దారాన్ని తోరము అని అంటారు. ఆ తోరము కట్టు. అలాగే వచ్చినటువంటి బంధుమిత్రులు వాళ్ళకు కూడా తోరము అనేది కట్టు, వాళ్ళతో నువ్వు కూడా తోరం కట్టించుకో అని చెప్పేసి కంద పిలకనే పోచమ్మగా భావించి పూజ అనేది చేస్తూ ఉంటారు. చాలా మందికి కూడా ఇది ఒక ఆనవాయితీగా కొన్ని ప్రాంత ప్రజలు చేస్తూ ఉంటారు. కంద పిలక తప్పనిసరిగా కంద పిలకకు చేస్తారు. దానికి గల ప్రధాన కారణం ఏమిటి అంటే చక్కని సంతానం కలుగుతారు అని చెప్పేసి. కొన్ని ప్రాంతాల్లో ఆడపిల్లకి వివాహం చేసి పంపించేటప్పుడు ఒడి బియ్యము అని చెప్పేసి మన ఒడిలో కొంత బియ్యం అనేది పోస్తారు. పోసిన తర్వాత కంద పిలకను కూడా పెడతారు. పుట్టింటి వాళ్ళు కంద పిలకను కూడా పెడతారు. అంటే కడుపు పండాలి అని చెప్పేసి కాన్సెప్ట్ ఏంటంటే కడుపు పండాలి అని చెప్పేసి కంద పిలకను వేస్తుంటారు. కొన్ని ప్రాంతాల వారికి కంపల్సరీ అది ఒక ఆచారముగా ఉంటుంది. సరే, టాపిక్ ఏంటంటే అలా కంద పిలకనే వాళ్ళు పోచమ్మగా భావించి చక్కగా పూజ అనేటువంటిది చేస్తారు. ఆ విధంగా పూజ చేసి వాళ్ళు ఆ రోజున ఈ మొత్తం ప్రాసెస్ అనేది చేస్తారు. చేసి ఈ గారెలు, బూరెలు, మహా నైవేద్యం అన్నీ కూడా నైవేద్యం పెడతారు. ఆ తర్వాత ఆమెకి చనిపోయిన బిడ్డలందరూ కూడా బ్రతికారు అని చెప్పేసి కథ. చనిపోయిన పిల్లలందరూ కూడా మళ్ళీ బ్రతికారు అని చెప్పేసి కథ. అందుకని చెప్పేసి తప్పనిసరిగా ఈ కథ అనేటువంటిది విని చదివి అక్షింతలు వేసుకుంటారు. అక్షింతలు వేసుకుంటారు తప్పనిసరిగా. అప్పుడు పోచమ్మ చాలా చాలా సంతోషపడుతుంది. పోచమ్మ అనుగ్రహం వలన ఈ విధంగా జరిగింది. వీళ్ళు ఆ ఊరి ఆ గ్రామ ప్ర ప్రజలందరూ కూడా ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరము కూడా polala amavasya నాడు మాత్రం విధి విధానంగా ఈ విధంగా ఆచరించడం అనేటువంటిది జరిగిందిట అప్పటి నుంచి. అందుకని చెప్పేసి ఇప్పటికీ కూడా చాలా ప్రాంత ప్రజలు ఈ polala amavasya నాడు చేస్తూ ఉంటారు. ఇది కథ ఒకటి. మరొకటి తెలియచేస్తున్నాను. ఇది సోమావాస్య.
అమావాస్య సోమవారం నాడు రావటం అనేది ఒక ప్రత్యేకత నాన్న. అది కూడా కలిసి వచ్చింది ఈసారి సోమావాస్య. అయితే ఈ సోమావాస్య నాడు ఏం చేస్తారయ్యా అనంటే తులసి మొక్క తప్పనిసరిగా తులసి మొక్కని ఆరాధిస్తూ ఉంటారు. మన ఇంట్లోనే పూజా మందిరం దగ్గర తప్పనిసరిగా తులసి మొక్కని కూడా అక్కడ పెట్టి ఉంచి తులసి మొక్క దగ్గర వీళ్ళు నూట ఎనిమిది పళ్ళు అనేటువంటిది, ఒకే రకం పళ్ళు నూట ఎనిమిది క్వాంటిటీ తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఆ అమ్మవారి దగ్గర సమర్పిస్తారు. అష్టోత్తర శతనామాలు చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పండు అని చెప్పేసి తులసి కోట ముందు చక్కగా పూజ అనేది చేస్తారు నాన్న. ఈ విధంగా చేయటం వలన ఏమిటి అంటే గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహం ఆలస్యం అవుతున్న వారికి వివాహం జరుగుతుంది, చక్కని సంతానం కలుగుతారు, సొంత ఇల్లు సంప్రాప్తిస్తుంది, మంచి ఉద్యోగం లభిస్తుంది, విదేశీ యోగం కలుగుతుంది, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే లక్ష్మీప్రదము అని చెప్పేసి, అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది అని చెప్పేసి, అలాగే పెళ్ళి వివాహమైనటువంటి వాళ్ళు చేస్తుంటారు, సౌభాగ్యవంతంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించవచ్చు నాన్న. వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలి అని చెప్పి నియమం ఏమీ కూడా లేదు. సోమావాస్య నాడు మాత్రం తప్పనిసరిగా అటు విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవారిని ఇద్దరిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రత్యేకత ఏమిటి ఈసారి అంటే సోమవారం వచ్చింది. సోమవారం వచ్చిన సందర్భంగా చక్కగా పరమేశ్వరుడిని ఆరాధిస్తారు. అమ్మవారిని ఆరాధించటము చాలా చాలా మంచిది నాన్న ఈ రోజున. అలా ఆ విధంగా పూజా ప్రాసెస్ అనేది చేయటము. కొంతమందిని ఇంటికి పిలిచి బొట్టు పెట్టి తాంబూలంగా ఇస్తుంటారు. అక్కడ తల ఒక ఐదు పళ్ళు రెండు పళ్ళు ఎంతన్నా పళ్ళు అనేటువంటివి చక్కగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా పంచి పెడతారు. నూట ఎనిమిది పళ్ళని వచ్చినటువంటి వాళ్ళకు కూడా కొంచెం కొంచెంగా పళ్ళు అనేటువంటిది వితరణ చేస్తూ ఉంటారు. ఆ విధంగా తాంబూలం ఇవ్వటం వలన కూడా ఆరోగ్యవంతులవుతారు. ఇచ్చినటువంటి వాళ్ళకి పుచ్చుకున్న వాళ్ళకి కలిసి వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు. అందుకని చెప్పేసి సోమావాస్య ప్రత్యేకంగా ఆచరించటం అనేది చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా తెలియజేస్తున్నాను, మూడవ అంశము. అది అమావాస్య సందర్భంగా ఒక అమ్మగా తెలియజేస్తున్నాను అన్న. ఏదైనా ఒక అర్జెంట్ పని ఉంది అని అంటేనే బయటకి వెళ్ళండి. పొలిమేర అనేది దాటటము అర్జెంట్ అయితేనే వెళ్ళాలి నాన్న. అలాగే వెళ్ళేటప్పుడు కూడా కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటూ ఉంటాయి. ఏది కూడా ఇది తప్పకూడదు ఎప్పుడు కూడా. ఆ పెద్దవాళ్ళు ఇంతే మొత్తుకుంటారులే, ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారు అవన్నీ, అలా నెగ్లిజెన్సీ అనేది ఉండద్దు నాన్న. పెద్దవాళ్ళందరూ కూడా పిల్లల క్షేమం కోరే తెలియజేసేది. మీరు ఎవరైనా సరే ఆ రోజున బయటకు వెళుతున్నారు అని అంటే స్త్రీలైతే మరి తల విరబోసుకొని వెళ్ళొద్దు, దయచేసి చెప్తున్నాను. జుట్టు విరబోసుకొని వెళ్ళడం అనేది మంచిది కాదు నాన్న. కొద్దిగా అల్లుకోండి కొంచెం, లేదనంటారు ఒక ముడి పెట్టుకోండి పోనీ పర్వాలేదు. కానీ జుట్టు టోటల్ అలా మాత్రం ఉండద్దు, విరబోసుకొని మాత్రం ఉండద్దు. హెయిర్ లీవ్ చేయటం అంటారు, టోటల్ విరబోసుకుంటారు కొంతమంది, అది మంచిది కాదు నాన్న, అంతకంటే ఏం లేదు. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళైతే ఎడమ కాలికి మరి అడుగున వాళ్ళు కాటుకతోటి మచ్చ పెట్టుకోవటము, అంటే కాటుకతోటి పుట్టుమచ్చలాగా చక్కగా పెట్టుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అది అరికాల్లో ఆడవాళ్ళైతే వాళ్ళ అరికాల్లో ఎడమకాలు అరికాల్లో కాటుక బుట్టు అనేది పెట్టడం మంచిది. మగవాళ్ళకైతే కుడికాలికి పెట్టడం అనేది కూడా మంచిది. మాకేంటిలే అని చెప్పేసి ఎవరు ఏమీ అనుకోవద్దు. అలాగే మరొకటి కూడా దిష్టి అనేది ఎక్కువగా తీస్తూ ఉంటారు నాన్న ఈరోజు. అది మరి సోమవారం వచ్చింది, అలాగే అమావాస్య సందర్భంగా కూడా అనేక అనేక దిష్టి అనేది తీస్తుంటారు. అందరికీ కూడా ఒక అమ్మగా నేను తెలియచేస్తున్నా, వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి కాదు, దయచేసి ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. చెప్పేవాడు కానీ ఆచరించేవాడు కానీ ఎవరైనా సరే నాన్న, ఎవరు ఏమీ తప్పుగా అర్థం చేసుకోవద్దు. దిష్టి తీసిన తర్వాత చౌరస్తాలో నాలుగు వైపులా అటు వేయండి, ఇటు వేయండి, ఇటు వేయండి, అటు వేయండి అని చెప్పేవాళ్ళు చెప్తుంటారు, చేసేవాళ్ళు చేస్తుంటారు. దయచేసి ఆ విధంగా చేయటం అయితే కరెక్ట్ కాదు నాన్న. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకోవాలి. కానీ నేను ఒక్కడనే బాగుండాలి, నాకు దిష్టి పోతే చాలు, ఎవరు ఏమైతే నాకేంటి అని మాత్రం ఎవరు అనుకోవద్దు. దయచేసి మీరు ఏ టైప్ ఆఫ్ దిష్టి అనేది తీసినా మీరు దాన్ని ఒక కవర్లో మూట కట్టి చెత్తబుట్టలో వేయండి, అంతే తప్పించి చౌరస్తా మధ్యలో అటేస్తా ఇటేస్తా దయచేసి వద్దు నాన్న. రకరకాల దిష్టి అనేది తీస్తారు ఈరోజు. దిష్టి తీయటము, తీసిన తర్వాత బయట రోడ్డు మీద ఇసిరిపోసేయటం. కొంతమంది ఎర్రనీళ్ళు దిష్టి తీస్తే రోడ్డు మీద అలా ఇసిరిపోయొద్దు, ఒక గోడ పక్కకు పక్కకు పోసుకోండి. అలాగే రకరకాల దృష్టి దోషాలు నేను క్లియర్గా చెప్తున్నా, రకరకాల దిష్టి అనేది తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు ఎన్నో తెలియజేస్తుంటారు. నేను ఇంత మునుపు ఎపిసోడ్స్లో నెంబర్ ఆఫ్ తెలియజేశాను. ఏ టైప్ ఆఫ్ దిష్టి తీసినా తీసిన తర్వాత చెత్తబుట్టలో వేయండి, అంతే తప్పించి మీరు మాత్రం చౌరస్తాలో వేయటం అనేది మాత్రం మంచి పద్ధతి కాదు. దయచేసి అలా వేయవద్దు. అలాగే మీ గృహంలో ఆ రోజు చక్కగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. సాంబ్రాణి ధూపం రూమ్ రూమ్ చూపించండి. అలాగే కొంచెం హారతి కర్పూరం బిళ్ళలు అనేవి చక్కగా వేసి అందులో కొన్ని లవంగాలు కూడా వేయండి. వేసి వెలిగించి అది అన్ని గదులు కూడా చూపించండి. మీ ప్రెమిసెస్ మొత్తం కూడా చూపించారు అంటే కూడా నెగటివ్ ఉంటే తొలగిపోతుంది, తప్పనిసరిగా నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది నాన్న. అది వేసిన చోట నెగటివ్ తట్టుకోలేదు, వెళ్ళిపోతుంది, లోపల ప్రవేశించదు అసలు. అందుకని ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉండండి మీరు, అద్భుతంగా కలిసి వస్తుంది నాన్న, అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఆ విధంగా చేయటం వలన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.